Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఒక మంచి second source of income generate చేసుకోవడానికి ఒక ఆపర్చునిటీ చూద్దాము. సో ఇది ఏంటంటే బేసిక్గా బ్యాక్గ్రౌండ్ చెప్తాను. సో మనం ఏంటంటే స్పాటిఫైలో కానివ్వండి, లేదా వింక్లో కానివ్వండి, లేదంటే ఏదో ఒక మ్యూజిక్ యాప్లో, అమెజాన్ మ్యూజిక్ కూడా ఉంది. సో ఇలాంటి చాలా మ్యూజిక్ యాప్స్లో ఏంటంటే మనం ట్రాక్స్ వింటూ ఉంటాము, మ్యూజిక్స్ అనేది వింటూ ఉంటాం అనమాట. సో అందుకోసము మనం మ్యూజిక్ వింటున్నప్పుడు మనకు ఎటువంటి లాభం ఉండదు. ఇన్స్టెడ్ మనమే ఆ ప్లాట్ఫామ్ మీద యాడ్స్ అనేది చూస్తూ ఉంటాము లేదా వింటూ ఉంటాము. సో ఇప్పుడు అలానే మనం ఒక ట్రాక్స్ వింటూ, మ్యూజిక్ ట్రాక్స్ వింటూ అప్పుడు మనం ఒక మనీ ఎర్న్ చేసే ఆపర్చునిటీ అనమాట. సో దాని గురించి చూద్దాం ఇవాళ. అదేంటంటే ఇక్కడ వచ్చేసి ఒక వెబ్సైట్ ఉంది, music-box.pro అని. ఈ వెబ్సైట్లో ఏంటంటే మీరు డైరెక్ట్గా money for listening music, so మీరు మ్యూజిక్ వింటూనే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. దీని గురించి ఇవాళ మాట్లాడదాము. అండ్ ఇది ఎలా మనకు పనికొస్తుంది, ఎంత పాత కంపెనీ ఎంతమంది దీంట్లో ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నారు, ఎలా వాళ్ళు దీని నుంచి బెనిఫిట్ అనేది పొందుతున్నారు అనేది మనం చూద్దాము. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర ఇన్ని మ్యూజిక్ లవర్స్ అనమాట రిజిస్టర్డ్ ఉన్నారు. అండ్ ఇప్పటి వరకు వీళ్ళు ఎంత పేమెంట్ అనేది చేశారు అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. దాని తర్వాత ఎన్ని ట్రాక్స్ అనేది వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఉన్న మెంబర్స్ విన్నారు, అది ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. దీని తర్వాత ఇదేంటి అంటే, సో ఎవరు కూడా మ్యూజిక్ ఇష్టమైన వాళ్ళు మ్యూజిక్ వినాలనుకుంటే వీళ్ళ ప్లాట్ఫామ్ మీద, వీళ్ళ వెబ్సైట్ మీద వచ్చేసి మ్యూజిక్ అనేది వింటే ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళు మీకు వాలెట్లోకి అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తారు. అక్కడ నుంచి మీరు విత్డ్రా అనేది పెట్టుకోవాలి. సో అది బేసిక్ ప్రాజెక్ట్ ఏంటి అంటే. సో ఇప్పుడు ఇది చూసాము. ఇప్పుడు దీని మీద మరి మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా దీంతో మనము పార్టిసిపేట్ చేయాలి అనేది చూద్దాం. సో ఒకసారి ఇది అయిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. బికమ్ పార్టిసిపెంట్ అనే ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేయవచ్చు. లేదా ఇక్కడ పైన మనకు రిజిస్ట్రేషన్ అనే ఒక ఆప్షన్ ఉంది, దీని మీద కూడా క్లిక్ చేయవచ్చు. ఇప్పుడు ఒకసారి క్లిక్ చేసిన తర్వాత ఇలాంటి ఒక ట్యాబ్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ ట్యాబ్లో ఏంటంటే మీ పేరు, మీ సర్నేమ్ అనేది ఇక్కడ టైప్ చేసిన తర్వాత మీ లాగిన్ యూజర్ ఐడి మీరు ఏమనుకుంటున్నారు ఆ యూజర్ ఐడి ఇక్కడ టైప్ చేసి, మీ ఈమెయిల్ ఐడి ఇక్కడ టైప్ చేసి, పాస్వర్డ్ టైప్ చేసి, మళ్ళీ సెకండ్ టైం పాస్వర్డ్ కన్ఫర్మేషన్ మీరు ఒకసారి ఇస్తే, I'm not a robot and captcha మీరు టిక్ మార్క్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత ఏంటంటే మీరు వెబ్సైట్లోకి వెళ్ళేసి my tracks అని ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ మై ట్రాక్స్లోకి వెళ్తే మీరు ట్రాక్స్ అనేది వింటూ ఉండొచ్చు. ఇప్పుడు ట్రాక్స్ విన్న తర్వాత ఒక్కొక్క ట్రాక్ విన్న తర్వాత ఒక వీళ్ళ దగ్గర ఎట్లా అంటే బిట్స్ అంటారు. సో 0.1 బిట్ అలా బిట్స్ అంటే మీ వాలెట్లో క్రెడిట్ అవుతూ ఉంటుంది. ఒకసారి మీరు డే మొత్తం విన్న తర్వాత అప్పుడు మీరు అక్కడ విడ్రాల్ పైనకి వెళ్ళేసి అక్కడ నుంచి మీరు విడ్రా అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీనిలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ఏమి అనేది కూడా ఇక్కడ మనం చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి rules of music box project.
సో ఎన్ని ట్రాక్స్ మనం ఒక డేలో వినొచ్చు, లేదా ఎలా ఇది వర్క్ అవుతుంది అని ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి, లేదా ఎలా మనము విడ్రాల్ చేయవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇందులో ఏంటంటే అఫిలియేట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. సో మీ ద్వారా మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ లేదా మీ సర్కిల్లో ఎవరైనా మీ లింక్ ద్వారా జాయిన్ అవుతే వాళ్ళు కూడా ట్రాక్స్ వింటూ వాళ్ళు విడ్రా చేసుకోవచ్చు. కానీ సైడ్ నుంచి మీకు కూడా ఏంటంటే 35% కమిషన్ అనేది ఇక్కడ వస్తుంది. సో అంతేకాకుండా ఇక్కడ మీరు ఎలా విడ్రా చేసుకోవచ్చు అంటే మీరు పేయోనీర్ నుంచి విడ్రా చేయొచ్చు, you money, QV లేదా వీసా మాస్టర్ కార్డ్ నుంచి కూడా విడ్రా చేయొచ్చు, అంటే మీ బ్యాంక్ అకౌంట్లోకి. అది కూడా వితిన్ 24 అవర్స్లో మీ పేమెంట్ ఒకసారి మీరు విడ్రాల్ రిక్వెస్ట్ పెడితే వితిన్ 24 అవర్స్లో ఆ పేమెంట్ అనేది శాంక్షన్ అయిపోతుంది, అంటే డిస్బర్స్ అయిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు విడ్రా, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు 1 బిట్ 2 బిట్ ఇలా వీళ్ళ దగ్గర యాప్లో అంటే వాళ్ళ వెబ్సైట్లో బిట్స్ అని ఒక పేరు అనేది వీళ్ళు ఇక్కడ వాడతారనమాట. సో ఇక్కడ యూ మనీలో ఎంత లిమిట్ ఉంది, 150 bits minimum withdrawal, 250 bits, ఇలా కొన్ని వేరే వేరే విడ్రావల్ మోడ్స్కి కొన్ని లిమిట్స్ ఉన్నాయన్నమాట. సో అది కూడా మీరు ఇక్కడ రూల్స్లో చూసుకోవచ్చు. దీని తర్వాత రూల్స్లో ఇంకా ఏం మనకు ఇక్కడ ఉన్నాయంటే మ్యూజిక్ లవర్స్కి ఎటువంటి కేటగిరీస్ ఉంటాయి అనేది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో కొన్ని ఏంటంటే ఫ్రీ మోడల్స్ ఉన్నాయన్నమాట, కొన్ని పెయిడ్ మోడల్స్ కూడా ఉన్నాయి. సో పెయిడ్ మోడల్స్లో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ ఫ్రీ మోడల్లో ఒక 10 ట్రాక్స్ని వింటే మీరు పెయిడ్ మోడల్లో ఒక 20-30 ట్రాక్స్ని వినొచ్చు అనమాట. సో అలా ఒక వేరే వేరే మోడల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, మీరు అది కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇది వీళ్ళ రూల్స్ అనమాట. సో మొత్తానికి ఏంటంటే ఇప్పుడు మ్యూజిక్ వింటూనే ఎవ్రీడే ఇక్కడ మనకు కొత్త ట్రాక్స్ వస్తూనే ఉంటాయి. సో మీరు ఎవ్రీడే ఏంటంటే వీళ్ళ దగ్గర మ్యూజిక్ ఆ ట్రాక్స్ అనేది వింటూ మీ వాలెట్లో ఆ బిట్స్ అనేది క్రియేట్ అవుతుంది. దాని తర్వాత మీరు దాన్ని విడ్రా చేసుకోవచ్చు. సో ఒక చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో దీని గురించి మీరు తప్పకుండా ఒకసారి రీసెర్చ్ చేయండి. లింక్ అనేది నేను తప్పకుండా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాదు దీని గురించి మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీలో కూడా ఈ వీడియోని స్ప్రెడ్ చేయండి, వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది దీని మీద. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.